నెక్స్ట్ నెల్లూరు. నెల్లూరులో కూడా ఒక డిఫరెంట్ సినారియో కనిపిస్తుంది మనకి నెల్లూరులో. ఓకే, నెక్స్ట్ పార్లమెంట్ నియోజకవర్గం నెల్లూరు. ఇక్కడ చూస్తే ఒక డిఫరెంట్ సినారియో కనిపిస్తుంది ఇక్కడ నెల్లూరులో. ఓకే, మనం నెల్లూరు చూసుకున్నట్టయితే ఒక డిఫరెంట్ సినారియో కనిపిస్తుంది. నార్మల్గా అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నెల్లూరు కంచుకోట అని చెప్పొచ్చు. ఇక్కడ గత ఎన్నికల్లో ఇక్కడ నెల్లూరు నుంచి ఎక్కువ సీట్లు వచ్చాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. దాని తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి టీడీపీకి వచ్చారు. బట్ ప్రజెంట్ పరిస్థితి అయితే నెల్లూరు లోక్సభ మరియు శాసనసభ నియోజకవర్గాల సర్వే చూసుకున్నట్లయితే నెల్లూరు లోక్సభ స్థానంలో ఎవరు గెలుస్తారా అంటే ఇక్కడ కీన్ కంటెస్ట్, వీళ్ళు హోరాహోరీ తప్పదని చెప్తున్నారు. దీంట్లో మనం అసెంబ్లీ నియోజకవర్గాలను మనం ఒకసారి చూసుకున్నట్లయితే మొత్తం ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. దాంట్లో మనం చూసుకున్నట్లయితే మొదటిది కందుకూరు, కావలి, ఆత్మకూర్, కోవూరు, నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్, ఉదయగిరి. ఈ మొత్తం ఈ మొత్తం ఏడు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. దీంట్లో కందుకూరులో ysrcp విజయం సాధించబోతోంది అని ఈ యొక్క సర్వే చెప్తుంది. కావలిలో మాత్రం టీడీపీ అండ్ జనసేన గెలుస్తోంది అని చెప్తున్నారు. దాంతోపాటు ఆత్మకూరు చూస్తే మనం ఇక్కడ కీన్ కంటెస్ట్, ఆత్మకూరు మనం ఒకసారి చూసుకున్నట్లయితే హోరా హోరీ తప్పదు అని చెప్తున్నారు. కోవూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, దాంతోపాటు Nellore city T D P and Janasena ఇక్కడ నెల్లూరు సిటీ గెలుచుకోబోతుంది అని చెప్పొచ్చు. దాంతోపాటు Nellore rural T D P and Janasena party గెలుచుకోబోతుంది అని చెప్పొచ్చు. ఉదయగిరి ఇక్కడ మళ్ళీ మనం చూసుకున్నట్లయితే కీన్ కంటెస్ట్ అని చెప్పొచ్చు. టోటల్గా మనం చూసినట్లయితే నెల్లూరులో ఇక్కడి నుంచి మనం చూసుకున్నట్లయితే నెల్లూరు సిటీలో T D P and Janasena, Kavali T D P and Janasena, Nellore rural T D P and Janasena గెలవబోతున్నారని చెప్తున్నారు. దాంతోపాటు కందుకూరు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కందుకూరు మాత్రం ysrcp గెలుస్తుంది. ఉదయగిరిలో మాత్రం హోరాహోరీ తప్పదు అని చెప్తున్నారు. నెల్లూరు చూసుకున్నట్టయితే ఇక్కడ ఒక డిఫరెంట్ సినారియో కనిపిస్తుంది. ఎందుకంటే నెల్లూరు అంటే ysrcp కి కంచుకోవటం అని చెప్పొచ్చు. కానీ ఇక్కడ నుంచి ఎక్కువ మంది ఎమ్మెల్యేలు, అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఎవరైతే ఎక్కువ మంది ఎమ్మెల్యేలు గెలిచారో వాళ్ళు ఇక్కడ ఇప్పుడు టీడీపీకి వచ్చారు. మనం చూసుకున్నట్లయితే నెర్ నెల్లూరు రూరల్ చూసినట్లయితే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నెల్లూరు నుంచి ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున గెలిచారు. కానీ ఆయన ఇప్పుడు టీడీపీలో ఉన్నారు. దాంతోపాటు నెల్లూరు సిటీ పోయినసారి అక్కడ నెల్లూరు సిటీలో ఎవరైతే అనిల్ కుమార్ యాదవ్ ఉన్నారో ఆయన ఇక్కడి నుంచి ysrcp క్యాండిడేట్గా గెలిచారు. కానీ అదే ప్లేస్లో ఇప్పుడు టీడీపీ అండ్ జనసేన పార్టీ గెలిచే అవకాశం ఉంది. అంటే టోటల్గా ఇక్కడ సినారియో చూస్తే వైఎస్ నెల్లూరు అనేది ysrcp ని చేతుల్లో నుంచి టీడీపీ వైపు మళ్ళింది అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ ఉదయగిరి కూడా మన సేమ్ ఇష్యూ అనే ఉంది. ఉదయగిరికి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో ఉదయగిరి నుంచి చంద్రశేఖర్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన అక్కడ గెలిచారు. ఆయన ఇప్పుడు మళ్ళీ టీడీపీ వైపు ఉన్నారు. అంటే ఉదయగిరి, నెల్లూరు రూరల్ అవ్వచ్చు, కావలి, ఇవన్నీ కూడా టీడీపీకి టీడీపీకి అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. టోటల్గా ఒకే ఒకటి రెండు అనమాట. ఒకటి ఒకటి కందుకూరు, నెక్స్ట్ రెండు కొవ్వూరు. ఈ కందుకూరు అండ్ కొవ్వూరు మాత్రం ysrcp గెలిచే అవకాశం ఉంది. ఆత్మకూరులో మాత్రం టఫ్ ఫైట్ ఉండే అవకాశం ఉందని చెప్పి చెప్తున్నారు. చూడాలి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఓటర్ల తీర్పు ఎలా ఉండబోతుంది, ఏ పార్టీకి వాళ్ళు ఓటేస్తారనేది మనం తెలుసుకోవాల్సి ఉంది. కానీ ఓట్ షేర్ మనం ఒకసారి చూసుకున్నట్లయితే నెల్లూరు లోక్సభ మరియు శాసనసభ నియోజకవర్గాల్లో టీడీపీ అండ్ జనసేన పార్టీకి మొత్తంగా నలభై తొమ్మిది పర్సెంట్ ఓట్ షేర్ వచ్చే అవకాశం ఉంది టీడీపీ అండ్ జనసేనకి. దాంతోపాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి forty seven percent vote share వచ్చే అవకాశం ఉందని చెప్పు. అంటే ysrcp కన్నా టీడీపీకి టూ పర్సెంట్ ఓట్ షేరు నెల్లూరులో వచ్చే అవకాశం ఉందని చెప్తుంది. దాంతోపాటు ఇతరులు ఇక్కడ four per four percent vote share వచ్చే అవకాశం ఉందని చెప్తుంది. టోటల్గా మనం నెల్లూరు చూసుకున్నట్లయితే నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గంలో మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోయినసారి గెలిచింది. కానీ ఇప్పుడు మాత్రం అక్కడ హోరాహోరీ ఉండే అవకాశం ఉంది. దాంతోపాటు కందుకూరు, కొవ్వూరు ysrcp ఖాతాలోకి వెళ్తుండగా Kavali, Nellore city, Nellore rural T D P ఖాతాలోకి వెళ్తున్నాయి. బట్ ఉదయగిరి, ఆత్మకూరు మాత్రం ఈ రెండు నియోజకవర్గాల్లో మాత్రం హోరాహోరీ తప్పదు అని ఈ యొక్క Pioneer Poll Strategies Private Limited అనే సంస్థ చెప్తుంది. ఇది నెల్లూరు పరిస్థితి. నెక్స్ట్ మనం ఇంకొక పార్లమెంట్ నియోజకవర్గానికి వెళ్దాం.